గురుకుల పాఠశాలలో విద్యార్థినులకు సిబ్బంది వేధింపులు గురి చేస్తున్నారు. నెలవారీ పీరియడ్ సమయంలో బాత్రూంలో స్నానం చేస్తుంటే లేట్ ఎందుకు అవుతున్నారంటూ పీఈటీ జ్యోత్స్న వేధిస్తున్నారని సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల విద్యార్థులు ఆరోపిస్తున్నారు. డోర్ పగలగొట్టి లోనికి వచ్చి మొబైల్ ఫోన్లతో వీడియో రికార్డ్ చేస్తూ పీఈటీ టీచర్ కొడుతున్నారని విద్యార్థులు అంటున్నారు. ఈ నేపథ్యంలో పాఠశాల విద్యార్థినులు న్యాయం చేయాలంటూ రోడ్డుపై ఆందోళనకు దిగారు. పీఈటీని సస్పెండ్ చేయాలని, ఐదు వందలకు పైగా ఉన్న విద్యార్థులకు రెండే బాత్రూమ్స్ ఉండడంపై వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టీచర్ కొట్టిన దెబ్బలను చూపిస్తూ విద్యార్థులను రోదించడం కలిచివేసింది.
మనకి ప్రాక్టికల్స్ ఉన్నాయని సార్, మేమేమో సెకండ్ రాకెల్కి తీసుకురాలే. ఫస్ట్ క్లాస్ మేము మేము నిన్న రాత్రి మాట్లాడుకున్నాం. ఈ రోజు పొద్దున గింత గొడవ చేస్తున్నాం సార్.
నా పేరు అశ్విని సార్, నేను ఎల్లారెడ్డిపేట నుంచి మాట్లాడుతున్నా. మా పీటీ సారంపల్లి గురుకులం సార్ మాది. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం. జోష్నా పీటీ, ఆమెది గవర్నమెంట్ జాబ్ కూడా కాదు. ఆమె కన్నా ముందు నలుగురు వచ్చిర్రు, వాళ్ళ మీద కంప్లైంట్స్ రాసుకుంటా రాసుకుంటా వాళ్ళని పంపించేసింది. ఆమె ఉంది, ఉన్నా కూడా మేము ఏం అనలేదు. ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. జూనియర్ వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. అసలు ఎవరిని చెప్పినా అసలు పట్టించుకుంటలేరు. మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ ప్రేమతో వదిలేసి వెళ్తారు సార్, కానీ మేము ఇక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఒక స్టూడెంట్ ని ప్రేయర్ టైంలో పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక ఆడపిల్లని బట్టలు లేకుండా బాత్రూమ్ లోకి వచ్చి కొడుతుంది సార్. ఇది టీచర్ కున్న క్వాలిటీ అయినా? కొట్టుకుంటే వీడియో రికార్డ్ చేస్తారు సార్. పర్సనల్ డైరీస్ అన్ని చదువుతుంది. ఇది ఒక టీచర్ కి ఉన్న క్వాలిటీ అయినా? మేడం సస్పెండ్ కావాలి, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి, ఆ లెటర్ మాకు చూపించాలి. అప్పటి వరకు మేము ఇక్కడ నుంచి కదలేదే లేదు. సస్పెండ్ కావాలి, ఇంకా అసలు ఉండద్దు మేడం. అది జరిగే వరకు మేము ఇక్కడ నుంచి కదలేదు.
ఎన్ని రోజులు ఓపిక పట్టాలి సార్? బ్లడ్ వచ్చింది సార్, కొడితే బ్లడ్ వచ్చింది. నాకు చూసి మాకు సార్ పేరెంట్స్ కొట్టలేరు ఇప్పుడు దాకా, పేరెంట్స్ తిట్టలేరు. ఈమె ఎందుకు తిడుతుంది? ఆ వర్డ్స్ మేము చెప్తాం. ఏ ఆగండి, ఏ మేము ఆ వర్డ్స్ చెప్తాం, ఆ వర్డ్స్ మేము చెప్తాం. అవి మంచి అయితే మీరు చెప్పండి, మీరు చెప్పండి సార్. అవి మంచి వర్డ్స్ అయితే మాకు చెప్పండి, మేము నేర్చుకుంటాం. మేడం